Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మనకి ఈరోజు యథావిధిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది మనకి వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి పెన్షన్ల పంపిణీ కొనసాగింపులో ఇప్పటివరకు మనకి యాభై శాతం పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక రెండు వేల పదహారు రూపాయలు వృద్ధాప్య పెన్షన్లు, నాలుగు వేల పదహారు రూపాయలు బీడీ కార్మికుల పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలతో మనకి మనకి వివిధ రకమైన ఏవైతే పెన్షన్లు అయితే ఉన్నాయో సో వాటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోనైతే మనకి గత ఐదు రోజుల నుండి పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తంగా ఈరోజు చూసుకున్నట్లయితే కూడా మనకి ఈరోజు ఇన్ని జిల్లాలలోనైతే పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడే మనకి అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో ఇక అప్డేట్ రాగానే వీడియో అనేది మీకోసం చేయడం అయితే జరుగుతుంది సందేశం అందించడానికి. సో ఇక ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మనకి ఈ వీడియోలో ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తారో, మనకి వృద్ధాప్య పెన్షన్ నుంచి మొదలుకొని మనకి ఏదైతే వ్యాధి ఉన్నవారు ఏదైతే పెలేరియా, మలేరియా, మనకి ఏదైతే హెచ్ఐవి ఎయిడ్స్ రోగుల అటువంటి వారి పెన్షన్ల పంపిణీ వరకు ఆ అప్డేట్ అనేది చెప్తాను. అదేవిధంగా మనకి ముఖ్యంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారో, మనకి ఇచ్చిన హామీ మేరకు ఈ ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ల హామీ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చుకుంటుందా నెరవేర్చుకోదా. అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పంపిణీ విషయంలో కూడా ఈ దీన్ని నెరవేర్చుకుంటుందా మన రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చుకోదా. సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మంచి శుభవార్త అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక వీటికి సంబంధించిన దీంతో పాటుగా మనకి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ కూడా ఈ వీడియోలో మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైతే ఉన్నారో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా అదే చేత్తో వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని అయితే ఉండండి. సో ఇక మనమైతే ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులలో మనకి కీలకమైన అప్డేట్స్ అనేది వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మనకి నిన్నటి వరకు కొన్ని జిల్లాలలోనైతే పెన్షన్లు అనేది పంపిణీ చేశారు. మనకి ఇక ముఖ్యంగా రేపటి నుంచి కూడా ఈరోజు ముఖ్యంగా ఈరోజు రేపు కూడా ఏ ఏ జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది మీకు చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని మనకి ఏవో మనకైతే అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు వృద్ధాప్య పెన్షన్లు, మహిళల పెన్షన్లు ఏదైతే బీడీల కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, మళ్ళీ పెలేరియా వ్యాధులు, అదేవిధంగా ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు.
మనకి మొత్తంగా ఇక అన్ని జిల్లాలలో అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ల పంపిణీ చేసేసరికి మనకి ఏదైతే ఏప్రిల్ నెల మూడో వారం లేదంటే నాలుగో వారం వరకు సమయం అనేది పడుతుందని అయితే బ్యాంక్ అకౌంట్ల వారికి పంపిణీ చేసే వారికి సమయం అనేది పడుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు అప్డేట్లోకి వెళ్ళినట్లయితే వీళ్ళందరికీ మనకి ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు అన్నట్టు ప్రశ్నిస్తున్నట్లయితే మనకి మే చివరి వారం లేదంటే జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టయితే తెలుస్తుంది. ఇక బడ్జెట్ కేటాయింపులో కేబినెట్ సమావేశం మీటింగ్లో కూడా దీనికి బడ్జెట్ అనేది పెట్టుకోవడం అయితే జరిగింది. మనకి మొత్తంగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే ఈ పెన్షన్ల కోసం తయారైతే చేయడం అయితే జరుగుతుందని, ఇక మే చివరి వారం లేదంటే జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నట్లుగా అప్డేట్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.